అందరికీ SAIRAM అండి. మన బాబా పుట్టినరోజు సందర్భంగా ముందు రోజు అంటే 22వ తారీఖున శోభాయాత్ర అంటే ఊరంతా ఊరేగింపు చాలా చాలా ఘనంగా జరిగిందండి. బాబా పుట్టినరోజు 23వ తారీఖు ఉదయం స్వామివారికి పంచామృతాలతో విభూతితో అభిషేకం పూజ అయిన తర్వాత యథావిధిగా ఎప్పటిలాగే మన పెద్దలతో దుప్పట్ల పంపిణీ, మిఠాయిల పంపిణీ చాలా బాగా జరిగింది. మిఠాయిల పంపిణీ అయిన తర్వాత అక్కడే భోజనాలు చేశాము. ప్రతి సంవత్సరంలాగే బాబా పుట్టినరోజు రాత్రి మన సత్యసాయి విహార్ని దీపాలతో అలంకరించాము. ఎందుకు అంటే మన అందరి జీవితాల్లో వెలుగులు నింపే మన బాబా పుట్టినరోజున మన సత్యసాయి విహార్ దీపాల వెలుగులతో నిండిపోవాలని దీపాలను వెలిగిస్తాము. ఈ దీపాలను పెట్టడానికి మన సేవాదళ సభ్యులు, మన యూత్ సేవాదళ సభ్యులు అందరూ భోజనాలు చేసి ఇక్కడే ఉండి మధ్యాహ్నం 2 గంటల నుండి కలువ పువ్వు దాని మీద శివలింగం బొమ్మ వేసి పువ్వులతో దీపాలతో అలంకరించారు. తర్వాత దేవుడి దగ్గర దీపాలు పెట్టి స్వస్తిక్ బొమ్మ వేసి దాని మీద 365 ఒత్తులతో ఒక వత్తిని తయారు చేసి దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపాలను వెలిగించి కరెంట్ ఆఫ్ చేసి ఈ దీపాల వెలుగులో మన బాబాని తనివి తీరా చూసుకుంటూ బాబాని ఊయల్లూపుతూ భజన చేశాము. తర్వాత బాబా పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేస్తారు. ఈ కేకుని అక్కడికి వచ్చిన పెద్దలతో ఎవరో ఒకరితో ఈ కేకును కటింగ్ చేయించి తరువాత చిన్న ముక్కలుగా చేసి అందరూ పరమ పవిత్రంగా ప్రసాదంగా తీసుకుంటాము. కొద్దిగా భజన చేసిన తర్వాత బాబాని ఊయలూపుతూ జోలపాటలు కూడా పాడారు. తర్వాత మా సేవాదళ సభ్యులు అందరూ స్వామికి హారతులు ఇచ్చారు. మా సేవాదళ సభ్యులు అన్నానని వీళ్ళే ఉన్నారని అనుకోకండి. మెయిన్గా ఈ దీపాల కార్యక్రమంలో పాల్గొన్న వారు కొంతమంది స్వామికి హారతులు ఇచ్చారు. ఇప్పుడు దీపాల అలంకరణ ఎలా ఉందో కొద్దిగా చూసి మహామంగళహారతి చూసేద్దామండి. SAIRAM అండి.